Welcome back. Suryapet జిల్లాలో తక్కువ ఉష్ణోగ్రతలు, దట్టమైన పొగమంచు నేపథ్యంలో పిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు జాగ్రత్తలు పాటించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ సూచించారు. ఉదయం వేళల్లో పొగమంచు దట్టంగా కమ్ముకోవడంతో శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, దగ్గు, జలుబు, జ్వరం, గొంతు నొప్పి లాంటి లక్షణాలతో ఆసుపత్రులకు వచ్చే రోగుల సంఖ్య పెరుగుతోందని ఆయన తెలిపారు. జిల్లాలో ప్రస్తుతం 1136 టీబీ కేసులు యాక్టివ్గా ఉన్నాయని, టీబీ ముక్త్ భారత్ అభియాన్లో భాగంగా 40,180 మందికి పరీక్షలు నిర్వహించి 2,000 మందిని అనుమానితులుగా గుర్తించి వైద్య సేవలు అందిస్తున్నామని చెబుతున్న వెంకటరమణతో దూరదర్శన్ ప్రతినిధి అశోక్ ముఖాముఖి.
శీతాకాలం ప్రారంభమైంది. అతి తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం వేళలో ముఖ్యంగా నిత్యం పనులకు వెళ్లే ప్రజలైతే ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో జిల్లాలో ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయి, ప్రజలు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు, ఆసుపత్రులకు వెళ్లే పరిస్థితి వచ్చింది, దీనికి కారణాలు ఏమిటి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలనే విషయంపై మనం జిల్లా వైద్య శాఖ అధికారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, వింటర్ సీజన్ ప్రారంభమైంది, మన దగ్గర ఎన్ని టీబీ యాక్టివ్ కేసులు ఉన్నాయి, ఎట్లాంటి ప్రివెన్షన్స్ తీసుకోవాలి, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
టీబీ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ కింద మన జిల్లాలో యాక్టివ్ టీబీ కేసెస్ సుమారు 1136 ఉన్నాయి. వీరికి ఈ సంవత్సరం సుమారు 40,180 మందికి ఈ యొక్క ప్రిజంప్టివ్ టీబీ టెస్ట్ అనేది చేయడం జరిగింది. వీరికి అదేవిధంగా టీబీ ముక్త్ భారత్ ప్రోగ్రాం కింద సుమారు 2017 మందిని ఎవరైతే గుర్తించినారో వారందరికీ కూడా ఉచితంగా నిక్షయ్ పోషణ్ కిట్స్ గవర్నమెంట్ పరంగా ఉచితంగా మందు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి నెలలకు ఒకసారి సిబి నాట్ ప్రకారము వారి యొక్క జబ్బు అనేది తగ్గిందా లేదా, మళ్ళీ పాజిటివ్ అవుతున్నారా, రిలాప్సెస్ ఏమైనా వస్తున్నాయి అనేది చేయడం జరుగుతుంది.
ప్రతి
ఒక్క క్షయవ్యాధి కాకుండా ఈ యొక్క చలికాలము మనకి ఉదయం అదేవిధంగా సాయంత్రం ఉష్ణోగ్రతలు అనేది బాగా కిందికి తగ్గి పడిపోయినాయి. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే వాతావరణంలో తేమ శాతం పెరిగి శ్వాసకోశకు సంబంధించిన జలుబు, దగ్గు, గొంతు నొప్పి, అదేవిధంగా ఆయాసము, నిమ్ము అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చర్మానికి సంబంధించి కూడా చర్మం పొడిబారిపోయి అదొక దానిపైన వేరే ఒక ఇన్ఫెక్షన్స్ రావడము, గోకుతే వాటి మీద పుండ్లు పడడం అనేది జరుగుతుంది. పని మీద బయటికి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా కాళ్ళకి సాక్సులు, చేతికి మిటెన్స్ అంటే గ్లౌస్ వేసుకుంటే మంచిదే, మిటెన్స్ వేసుకుంటే ఇంకా మంచిది అనేది తెలియజేయడము. ముఖ్యంగా ఈ కాలంలో పిల్లలు, వృద్ధులు, ఈ యొక్క గర్భిణీ స్త్రీలు ఈ యొక్క చలి తీవ్రత వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా చికిత్స కోసం మా సమీప ఆరోగ్య కేంద్రం, ఉప కేంద్రంని సంప్రదించాల్సిందిగా మనవి చేస్తున్నాం.
వింటర్ సీజన్ అంతా కూడా ఆరోగ్య సూత్రాలు పాటించడం ద్వారానే మనము ఈ సీజన్లో సురక్షితంగా ఉంటామని డిఎంహెచ్ఓ తెలుపుతున్న పరిస్థితి. అశోక్, దూరదర్శన్ న్యూస్, సూర్యాపేట జిల్లా నుంచి.